అందరికీ ఒక కల ఉంటుంది, ఒక జీవితంలో మంచి ఉద్యోగాన్ని సంపాదించాలనేటటువంటి ఆశ అందరికీ ఉంటుంది. మరి ఈ సందర్భంగా మన అందరి కలలను సాకారం చేస్తూ మరి ఇంత చక్కటి అవకాశాన్ని మనందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తోంది. మెగా డిఎస్సి 2025 నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు.
ఈరోజు ఈ ప్రాంగణంలో ఇంత అంగరంగ వైభవమైన సంతోషం పరిఢవిల్లుతుందంటే దానికి గల కారణం ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసి, ఇచ్చిన మాట ప్రకారం ఎగ్జామ్ పెట్టి, ఇచ్చిన మాట ప్రకారం వాల్యుయేషన్ చేయించి, ఇచ్చిన మాట ప్రకారం అపాయింట్మెంట్ ఆర్డర్స్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంలో ప్రధాన భూమిక వహించిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది.
మెగా డిఎస్సి 2025 నియామక ప్రక్రియ పూర్తిగా మెరిట్ ఆధారంగా ట్రాన్స్పరెంట్గా అర్హత ఉన్నటువంటి అభ్యర్థులను అవసరమైనటువంటి స్కూల్స్లో నియమించి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. డిఎస్సి విధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ఒకవైపు నాణ్యమైనటువంటి టీచర్లు నియమిస్తూ మరోవైపు యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పించి విద్యారంగాన్ని బలోపేతం చేస్తూ ఉన్నారు. మరి ఈ శుభ సందర్భంగా మన ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు. అంగరంగ వైభవంగా మరి ఈ వేడుకలు, ఈ వేదిక సిద్ధంగా ఉంది.
విద్యానామ నరస్య రూపం అధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం అన్న మాటల్లోని భావాన్ని ఆకళింపు చేసుకొని ఒక వ్యక్తి భవిష్యత్తును మార్చగలిగేది విద్య, ఒక కుటుంబం పరిస్థితిని మార్చగలిగేది విద్య, ఒక వ్యక్తి బతుకును మార్చగలిగేది విద్య. ఆ విద్యా బుద్ధులు నేర్పే గురువులను తీర్చిదిద్దే మెగా డిఎస్సి కార్యక్రమం నిజంగా మెగా ఎత్తున జరుగుతుందంటే దానికి గల కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క సమర్థ నేతృత్వంలో విద్యాశాఖ ఎంతో చాకచక్యంగా అవినీతికి వివక్షకు తావు లేకుండా క్లీన్ అండ్ ట్రాన్స్పరెంట్ విధానంలో నోటిఫికేషన్ ఎంత పకడ్బందీగా అయితే పెట్టడం జరిగిందో అంతే పకడ్బందీగా ఎగ్జామినేషన్ నిర్వహించి, అంతే పకడ్బందీగా వాల్యుయేషన్ చేయించి ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు 25 సెప్టెంబర్ 2025 నాడు ఈరోజు అమరావతి మహాపట్టణములో ప్రజల రాజధాని, ప్రజా రాజధాని అయినటువంటి ఈ అమరావతి ప్రాంతంలో 16,000కు పైగా ఉన్న మీ అందరికీ కూడా మెగా డిఎస్సి నియామక పత్రాలు అందించడానికి మరికొద్ది క్షణాల్లో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది నిమిషాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
ఎన్నో రోజుల శ్రమ, ఎన్నో రోజుల కష్టం, ఎన్నో రోజుల ఎన్నో గంటల సమయాల నిరీక్షణ, సువర్ణ అవకాశం కేవలం ఒక గురువుకు మాత్రమే ఉందని ఈ వేదిక వద్ద నుంచి మీ అందరికీ తెలియజేస్తూ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ వేదిక సాదరంగా ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉంది.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారిని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారిని పలకరిస్తూ ఈ సభా ప్రాంగణంలోకి వస్తున్నారు.
మెగా డిఎస్సి 2025 నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తోంది యావత్ ఆంధ్రావళి.
గర్జించెను నేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
ఏవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరిది పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు. కూలీ నాలి పేదలు వలసే పోయారు. ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన సైకోల మూలాన, రాష్ట్రానికి చిప్పాయన వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.